రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టికం మహారాజ్యం ఆధిప.
గృహజ్యోతి పథకంతో రెండు వందల యూనిట్ల.
బాగా డెవలప్ చేసుకొని మీ రైతులందరూ కూడా మీరు ఇచ్చే విధంగా ఎదగాలనే ఆవిష్కరణలు రైతులకు చేరవేయాలనే ఉద్దేశంతో పరిశోధన జరుగుతుంది. పరిశోధన జరిగినటువంటి వాళ్ళ యొక్క కొత్త వచ్చిన టెక్నాలజీస్ కావచ్చు, కొత్తగా వచ్చిన వెరైటీ.
సార్ ఇచ్చారు. తర్వాత అదేవిధంగా మూడు కూడా మంచి ఈల్డ్ వచ్చే రకాలు సార్, ఇవి చాలా బాగుంటాయి సార్. కొంచెం ఒక ఐదు నిమిషాల సంయమనం పాటించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపనలు చేసినాం టంకర గ్రామంలో. ఈ గ్రామంలో అరవై మూడు మందికి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు కొంతమంది ముగ్గు పోసుకొని శంకుస్థాపన చేస్తే ఆ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఈరోజు శంకుస్థాపనల పండుగ జరుగుతూ ఉంది. గతంలో గుడిసెలల్లో టార్పాలిన్ కప్పుకొని ఉన్న ప్రతి ఒక్క పేదవారికి కూడా వారికి ఇల్లు కట్టుకునేటందుకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తూ ఉన్నాం. గ్రామాల్లో చాలా సంతోషకరంగా ఉన్నారు. ముఖ్యంగా మాకు ఇల్లు ఉంటుందో లేదో, వస్తుందో లేదో అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ తల మీద ఒక చెత్తుండే ఏర్పాటు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అంతేకాకుండా రైతుల కోసం కూడా ఈరోజు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు, రైతు భరోసా కావచ్చు, అలాగే సన్నవడ్లకు బోనస్ కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు రైతును బలోపేతం చేసుకోవడానికి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రత్యేకంగా నకిలీ విత్తనాల బెడద గత పది సంవత్సరాల నుంచి ఉండే వాటిని నివారించాలని చెప్పి వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి శాస్త్రవేత్తలను మండలాలకు పంపించి నాణ్యమైన విత్తనాలను గ్రామస్తుల్లో ఆదర్శ రైతులను ఎంపిక చేసుకొని వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా భవిష్యత్తులో ఆ విత్తన భండాగారాన్ని గ్రామాల్లో నెలకొల్పాలి అని చెప్పి సంకల్పించి ఆ రకంగా ముందుకు పోతూ ఉన్నాం. వెనకటికి విత్తనాల కోసం బయటికి పోవాల్సిన పని లేకుండే ఏ గ్రామంలో విత్తనాలు ఆ గ్రామంలో దొరికేది. కొంతమంది రైతులు ఆ విత్తనాలను కాపాడుకొని మళ్ళీ మిగతా రైతులకు ఇచ్చేవాళ్ళు. అటువంటి పరిస్థితి మళ్ళీ రావాలి. ఈ విత్తన కంపెనీలు చేసే దోపిడీ నుంచి మన గ్రామీణ రైతాంగాన్ని వాళ్ళను రక్షించుకోవాలన్న ఉద్దేశంతో ఈ బ్రహ్మాండమైన పథకాన్ని మేము శ్రీకారం చుట్టినాం. వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా ప్రతి మండలంలో తిష్ట వేసుకొని గత పదిహేను రోజులుగా రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. రైతులను ఎంపిక చేసుకొని వాళ్ళకు మేలైన వ్యవసాయ పద్ధతులను కూడా వాళ్ళకు వివ వివరిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక రంగాలలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తూ ఉన్నాం. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఈరోజు సన్న వడ్లను తీసుకొని రైతులతో పండించి అవి తీసుకొని మిల్లింగ్కు పెట్టి అదే వడ్లను మళ్ళీ రేషన్ షాపుల్లో సన్న బియ్యం రూపంలో ప్రతి పేదవాడికి అందేటట్టుగా ప్రతి పేదవాడు కూడా తమ పిల్లలకి కడుపు నిండా సన్న బియ్యంతో భోజనం పెట్టే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది దేశంలో ఎక్కడా కూడా లేని విధంగా మా పౌర సరఫరాల శాఖ, మా వ్యవసాయ శాఖ, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ బ్రహ్మాండమైన పథకం జరుగుతూ ఉంది. నూటికి నూరు శాతం ఈ సన్న బియ్యం కార్యక్రమం సఫలీకృతం అయ్యింది. గతంలో రైస్ మిల్లల్లో అనేక వందల వేల కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగాయి. వాళ్ళన్నిటి వాటన్నిటిని కూడా వెలికి తీసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి శిక్షలను కేసు పెట్టి, ఆ దోషుల మీద కేసు పెట్టి ఈరోజు ఒక పారదర్శకమైన వ్యవస్థను పౌర సరఫరాల శాఖ ద్వారా చేసుకుంటా ఉన్నాం. మొత్తం తెలంగాణని ఈరోజు ప్రక్షాళన చేసే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రిమండలి కావచ్చు, మేము ఎమ్మెల్యేలం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు.
హన్వాడ మండల్ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు మా శాసనసభ్యుడు ఇక్కడ ఆరు ఊళ్ళు ప్రకటించారు, ఐదు ఊళ్ళు. అందుకే కొత్తపేట, టంకర, పెద్దార్పల్లి, తిరుమలగిరి, మున్మోక్షం. అయితే ఇప్పుడు వచ్చిన కార్యక్రమము ఇండ్ల ఇండ్ల ప్రారంభోత్సవానికి వచ్చిండు. ఆ ఇండ్లలో ఏకదాటిగా అప్పుడు వర్షాకాలంలో కూడా మా విలేజ్లో ఖచ్చితంగా ఇండ్ల కురిస్తే కవర్లు కూడా పంపించేసిండు. అవే ఇండ్లు ఇప్పుడు అప్పటికి అందుకే మాకు వంద ఇండ్లు ఛాన్స్ అని ఇచ్చిండు. ఆ వంద ఇండ్లలో కూడా ఇప్పుడు మాకు అరవై మూడు ఇండ్లు వచ్చినాయి. ఇంకా కొన్ని బాగున్నాయి. అంతే, అది కొద్దిగా బేస్మెంట్లు అటు ఇటు ఉన్నందుకు రాలేవు, అవి ఖచ్చితంగా వస్తాయి. ఆ కృషితోనే ఈరోజు ఇక్కడ రావాల్సి వచ్చింది. ఇంకా మాకు ఇచ్చింది ఏంటంటే ఖచ్చితంగా ఇంకా రానోళ్ళు కొంతమంది ఎక్కడ అడిగినా కూడా ఖచ్చితంగా ఇంకా ముప్పై నలభై ఇండ్లు మాకు కేటాయించడం అవి ఖచ్చితంగా వస్తాయని ఇప్పుడు కూడా చెప్పిండు. మేము కూడా కార్యకర్తలుగా పనిచేస్తున్నాం కనుక చెప్తున్నాం సార్.